హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం లేదండి, మిల్లెట్స్ గార్లిక్ ఫ్రైడ్ రైస్ అనమాట. మనం యాక్చువల్గా వైట్ రైస్ తోటి చేసుకుంటాం కదా, గార్లిక్ రైస్ అని, వెజిటబుల్ రైస్ అని. నేను ఇప్పుడు కొరబియ్యంతో చూపిస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఏమంటే మనం కొంచెం ముందు ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎందుకంటే మనం కొరబియ్యం సిక్స్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే మనకి రెసిపీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం లంచ్కి ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మార్నింగే నానబెట్టుకోవాలి, డిన్నర్కి చేసుకోవాలనుకుంటే ఆఫ్టర్నూన్ నానబెట్టుకోవచ్చు. ఎప్పుడు చేసుకున్నా కూడా మనము సిక్స్ అవర్స్ ముందే మనం కొరబియ్యం నానబెట్టుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది వెయిట్ లాస్ రెసిపీ అనమాట. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైనా షుగర్ పేషెంట్స్కైనా కూడా చాలా బాగుంటుంది. సో ఎట్లా చేయాలో వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనము కొర కొరబియ్యం తీసుకున్నాను అనమాట. ఈ కప్పుతో వన్ కప్ తీసుకున్నాను కొరబియ్యము. సో బాగా ఇవి వాష్ చేసేసుకొని మనం వాడుకునే మంచి వాటరే వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము ఈ వాటర్ తోటే మనము ఉడికించుకోవాలి కాబట్టి సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. నేను లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి నేను మార్నింగే నానబెట్టుకున్నాను. మీరు చేసుకునే పని అయితే సిక్స్ అవర్స్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడు మనకు నీట్గా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇదే నీళ్ళతో ఉడికించుకుంటాం కాబట్టి ఈ నీళ్ళే పోసేసుకుంటే వన్ కప్పు సరిపోతుంది. ఇట్లా వన్ కప్పు వేసేసుకొని స్టవ్ వెలిగించేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోనే ఇవి కూడా వేసేసుకుందాము. ఇది మొత్తం వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకొని ఇట్లా కలుపుకుంటూ మనము సిమ్లో పెడితే ఉడికిపోతుంది అనమాట. టెన్ మినిట్స్లో అయిపోతుంది. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. చూసారా, ఇట్లా పొడి పొడిగా ఉడికిపోయింది బాగా ఇట్లాగా. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. మనం మెయిన్ ఇంగ్రీడియంట్ చేస్తున్నదే మెయిన్ గార్లిక్ ఫ్రైడ్ రైస్ కాబట్టి, మిల్లెట్ గార్లిక్ ఫ్రైడ్ రైస్ కాబట్టి మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ గార్లిక్ కదా. సో గార్లిక్ మనం సన్నగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలన్నమాట. ఫస్ట్ బాండీ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత గార్లిక్ వేసుకుందాము. సన్నగా కట్ చేసి పెట్టుకొని గార్లిక్ వేసేసుకుందాం. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇది బాగా వేగింది కదా గార్లిక్. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత చిల్లీస్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న చిల్లీస్ వేసుకోవాలి. అట్లాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ అండ్ క్యాప్సికము, క్యాబేజ్ వేసుకోవాలి. నా దగ్గర బఠానీ కూడా ఉన్నాయి, అది కూడా వేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అయితే నా దగ్గర ఉంటే ఇవి వేసుకున్నాను అనమాట. చాయిస్ మీదనమాట. హైలో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ కూడా.
బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదా కొర్రబియ్యం అన్నం చేసేసుకున్నాం కదా, అది దీంట్లో వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఉడికించుకుందంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని హై ఫ్లేమ్ మీదే బాగా టోస్ట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ కొర్రన్నానికి పట్టేటట్టు బాగా టోస్ట్ చేసుకోవాలి. ఇట్లా బాగా కలుపుకుంటే దీనికి పడుతుంది. ఇది బాగా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇది ఫ్రైడ్ రైస్ తిన్న టేస్ట్ వస్తుంది అనమాట. సో ఎప్పుడైనా నేను మధ్యాహ్నం పూట ఇట్లా చేసుకుంటాను, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే ఎక్కువ ఏం పట్టదు, కొంచెం చూసి వేసుకోండి. సరిపోకపోతే కూడా మళ్ళీ టేస్ట్ చూసి వేసుకోవచ్చు. కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ అండ్ కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం సోయా సాస్, జస్ట్ ఒక వన్ స్పూన్ సోయా సాస్ అయితే సరిపోతుంది. వన్ స్పూన్ సోయా సాస్ వేసుకుంటే వన్ స్పూన్ సోయా సాస్ చాలు. ఎక్కువ వేసుకున్నా కూడా మీకు చేదు వచ్చేస్తుంది, చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. అంతా కూడా హై హై ఫ్లేమ్ మీద బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా మనం మామూలుగా ఫ్రైడ్ రైస్ ఎట్లా చేసుకుంటామో అట్లానే చేసుకోవాలి. మొత్తం హై ఫ్లేమ్ మీద బాగా టోస్ట్ చేసుకుంటే ఇదంతా కూడా మిల్లెట్స్కి పడుతుంది అనమాట. మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా. సో మనం దీంట్లో కారం రెడ్ చిల్లీ పౌడర్ వేయలేదు, సో గ్రీన్ చిల్లీస్ వేసాము అండ్ పెప్పర్ పౌడర్ వేసాం కాబట్టి అది సరిపోతుంది మనకు స్పైసీ, ఇంకా ఏం అవసరం లేదు. బాగా టోస్ట్ చేసుకోవాలి హైలోకి పెట్టేసి. సరే, బాగా టోస్ట్ చేస్తే నీట్గా మనకి ఫ్రైడ్ రైస్ లాగే వచ్చేసింది అనమాట. ఇట్లా బాగా ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా టోస్ట్ చేసుకోవాలి మొత్తం కూడా. చూస్తుంటేనే బాగుంది కదా, తినాలనిపిస్తుంది. ఫ్లేవర్ వా స్మెల్లే చాలా బాగుంది. సో తింటే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనము లెమన్ పిండుకుందాం, హాఫ్ లెమన్ పిండుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది లెమన్ వేసుకుంటే. మేము స్టవ్ ఆఫ్ చేసేసి పిండుకోండి, ఇట్లా బాగుంటుంది. సో లెమన్ కూడా పిండుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తము కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని టేస్ట్ చూద్దాం ఎట్లుంటుందో. చూసారు కదా, రెడీ అయిపోయింది మిల్లెట్స్ గార్లిక్ ఫ్రైడ్ రైస్ అనమాట. సేమ్ మన వైట్ రైస్ చేసినట్టే వచ్చింది, పొడి పొడిగా అంతా. ఇట్లా చూసారా ఎంత బాగా వచ్చిందో. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి టేస్ట్ చూద్దాము.
టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అసలు, చాలా టేస్టీగా ఉంది. ఇది చేయాలనుకుంటే మెయిన్ మనము ఒక సిక్స్ అవర్స్ ముందు కొరబియ్యం నానబెట్టుకోవాలి, అది ఒక్కటే మనకు ప్రాసెస్ అనమాట. సో సిక్స్ అవర్స్ ముందు నానబెట్టుకుంటే ఇట్లా టేస్టీగా మంచిగా వచ్చేస్తుంది, ఇట్లా పొడి పొడిగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే చాలా బాగుంటుంది, షుగర్ పేషెంట్స్కి కానీ. అందులో ఇది కొంచెం తింటేనే టమ్మీ ఫుల్ అయిపోతుంది కదా, సో చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్లో చెప్పండి. ట్రై చేసి బాగుందా లేదా చెప్పండి. బాగుంటే బాగుందని చెప్పండి, లేదంటే లేదు. అంత టేస్టీగా ఉంటుంది, బాగోదు అనే క్వశ్చన్ అయితే ఉండదు. ఒకసారి ట్రై చేయండి మీరే, మీకే తెలుస్తుంది అనమాట. సో ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎట్లా వచ్చింది అనేది. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.